ఎడపల్లి వాస్తవ్యుడు అయినటువంటి ఇతను సాయికృష్ణ ఆటో డ్రైవరు. అతని ఆటో మీద కరడు కట్టినటువంటి పేరు పోసిన మోస్ట్ వాంటెడ్ లారెన్స్ బిష్ణోయ్ ఫోటోని చిత్రీకరించుకొని దాంతోపాటు ఏంటంటే ఒక పిస్టల్ను కూడా వెనుక అట్టించుకోవడం జరిగింది. ఇటు విషయాన్ని ఏంటంటే రౌడీ షీటర్లను రెచ్చగొట్టే విధంగా, అంటే ప్రోత్సహించే విధంగా వెనుకకు ఆటోకు వెనుక పోస్టర్ను అతికించడం జరిగింది. ఇటు విషయంలో చర్య తీసుకోవాలని పోలీస్ వారికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ సందర్భంగా ఇట్లా మనకు ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదు అందిన మేరకు గౌరవ సిపి సాయి చైతన్య గారి ఆదేశాల మేరకు ఈ ఆటో డ్రైవర్ని ఈరోజు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇతన్ని కౌన్సిలింగ్ ఇచ్చినాం. అతను ఏమంటాడంటే లారెన్స్ బిష్ణోయ్ అన్నట్టయినా ఒక హిందూ కాబట్టి నేను పెట్టుకున్నా, ఆయన ఆదర్శంగా తీసుకోవాలనుకుంటున్నా అన్నాడు. కానీ ఆయన యొక్క నేర చరిత్ర మరి అదేవిధంగా ఎన్ని కేసులు ఉన్నాయి, అతను ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఉన్నాడని చెప్పేసి ఇతను కౌన్సిలింగ్ చేసినాం. సార్, ఇది మొదటి తప్పుగా భావించిన మీద ఏం చర్య తీసుకోవద్దని కోరిండు. అదేవిధంగా కూడా మిగతా ఆటో డ్రైవర్లు కూడా పెట్టుకోవద్దని ఇంతకుముందే మనకు ఈ మీడియా ముఖంగా తెలియజేసాడు. కాబట్టి అందరూ కూడా ప్లీజ్ మీరు దయచేసి మీ ఆటోలు ఏంటంటే ఈ రోడ్డు మీద తిరుగుతాయి కాబట్టి మిగతా వాళ్ళకు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. ఆదర్శవంతమైన ఫోటోలు, దేశభక్తికి సంబంధించిన ఫోటోలు మిగతా ఏమన్నా పెట్టండి. కానీ ఇటువంటి రౌడీ షీటర్ల ఫోటోలు కానీ ఇంకా రెచ్చగొట్టే విధంగా పబ్లిక్ న్యూసెన్స్ చేసే విధంగా ఫోటోలు పెడితే మాత్రం ఖచ్చితంగా పోలీస్ శాఖ తరపున యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు అందరు దృష్టిలో పెట్టుకోండి. వాటి మీద టౌన్ న్యూసెన్స్ కేసు కూడా చేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఇటువంటి ఫోటోలు అంటించుకోవద్దని ఇటు సందర్భంగా తెలియజేస్తుంది. Thank you.